నేను చెప్పిన మాట ప్రకారంగా చేయకుండా ఇవన్నీ ఎవడు చేయమన్నాడు? నా మాట వినటము శ్రేష్టం. నన్ను ఇంప్రెస్ చేయటం కాదు. నన్ను ఎప్పుడు ఇంప్రెస్ చేస్తారంటే నా మాట విన్నప్పుడే. ఈ రోజున నేటి క్రైస్తవ సమాజం గురించి మనం ఆలోచిస్తే బ్రతుకులు మార్చుకోరు, క్యారెక్టర్లు మార్చుకోరు. కానీ ఉపవాసాలుంటే మంచి జరిగిద్దంటగా, దీవెనలు వస్తాయంట కదా, మరి బ్లెస్సింగ్స్ అంట కదా, ఆశీర్వాదాలు అంట కదా. ఎవడు చెప్పాడు మీకు ఇవన్నీ? నేను చేయమని చెప్పానా? నేనే చెప్పా. అంటే వీళ్ళందరూ ఏంటంటే దేవుడు చెప్పినట్లుగా బైబిల్ ప్రకారంగా జీవించరు. కానీ దేవునికి ఏది చేయాలి, ఏమని చేస్తే మరి బాగుంటుంది. ఈ రోజున క్రైస్తవ సమాజం కూడానండి దేవుడు ఏం చెప్పిందో వినరు, దేవుడు ఏం చెప్పాడో ఆలోచించరు. కానీ దేవుడు చెప్పకపోయినా సరే వీళ్ళకి వీళ్ళు సొంతంగా ఇది చేస్తే మంచిది, అది చేస్తే మంచిది, ఉపవాసం ఉంటే మంచిది, పానకం పోతే మంచిది, ఏమండి ఇవన్నీ. అసలు దేవుడి మాట పక్కన పడేసి, దేవునికి ఆజ్ఞ పక్కన పడేసి, సౌలు ఆజ్ఞను పాటించకుండా ఈ మంచి పని చేస్తే అంటే మన వాళ్ళ ఉద్దేశం. ఇప్పుడు ఏమైంది? బైబిల్లో లేకపోయినా సరే 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటున్నాం, మంచి పనేగా. బైబిల్లో లేకపోయినా లెంట్ డేస్ 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం, మంచి పనేగా. యేసు ఏం చెప్పాడంటే, అబ్బాయి అమ్మాయి, మంచి పని చేస్తే పరలోకం పోరు, మంచి పని చేస్తే పరలోకం పోరు. మరి ఏం చేస్తే పరలోకం పోతారు? ఆజ్ఞను పాటిస్తే పరలోకం పోతారు. రోజున ఆజ్ఞను పక్కన పడేసి సంఘానికి ఇది చేస్తే మంచిదా, అది చేస్తే మంచిదా, లెంట్ డేస్ పాటిస్తే మంచిదా, ఉపవాసం అంటే మరి మంచిదా, ప్రార్థనలు చేస్తే మరి మంచిదా, పండగలు చేస్తే మరి మంచిదా? ఏ మంచి బైబిల్ లేని ఏ మంచి పరలోకం తీసుకొని పోదు. బైబిల్ లేని నువ్వు ఏ మంచి చేసిన, ఎందుకనంటే మన మంచి ఆయన దృష్టిలో ఆయన ఎదుట మురికి గుడ్డ సరిపోయింది. ఇంకా మన మంచి, మనకి నీతి కార్యాలు దేవుని ముందు మురికి గుడ్డ.